సంగారెడ్డి జిల్లా andole నియోజకవర్గం raikode మండలంలో వైద్య ఆరోగ్య శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ పలు అభివృద్ధి పనులకు మంగళవారం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను చేశారు. కర్చల్ గ్రామంలో ఎత్తిపోతల పథకం లిఫ్ట్ పంప్ హౌస్ మోటార్లను ఆయన ప్రారంభించారు. బోగడంపల్లి ఎత్తిపోతల పథకంలో భాగంగా 216.10 లక్షల రూపాయల అంచనా వ్యయంతో 2640 ఎకరాల ఆయకట్టు విస్తీర్ణం కోసం రైతులకు సాగునీరు అందించేందుకు చేపట్టిన అడిషనల్ ఫీల్డ్ గ్రావిటీ మెయిన్స్ ను ప్రారంభించారు. మండల పరిధిలోని ధర్మాపూర్ నుండి raikode వరకు 50 లక్షల రూపాయలతో మెటలింగ్ రోడ్డు శంకుస్థాపన చేశారు. యూసుఫ్పూర్ నుండి ధర్మాపూర్ గ్రామం వరకు 55 లక్షల రూపాయలతో నిర్మించనున్న మెటలింగ్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కర్చల్ గ్రామంలో సబ్ స్టేషన్ నుండి బోగుడంపల్లి ప్రాజెక్టు వరకు 30 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన మేటలింగ్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సింగీతం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో 2,50,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించనున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనానికి శంకుస్థాపన చేశారు.
నమో శ్రేష్టాయ నమో బలిష్టాయ నమో కాలాయ నమో కల్వికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమో సర్వభూతాయ నమో మనోహరాయ నమః. గంగా మాతా కీ జై. వస్తాయన్ని మంత్రం బ్రాహ్మణులు.